ఓం నమస్తే. పెద్దలకు పాదాభివందనం తెలియజేసుకుంటూ, అదేవిధంగా నా వయస్సు గలవారికి, అదేవిధంగా నాకంటే పిన్న వయస్సు వారికి ఆ పరంపిత పరమేశ్వరుడు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు గురువులు బోధిస్తున్నటువంటి జ్ఞానాన్ని అతి త్వరగా అందించాలని ప్రాధేయపడుతూ, నైరుతి ఋతుపవనాలు ప్రారంభమైనాయి. తొలకరి జల్లుల పలకరింపుతో పుడమి పులకరించింది. తొలకరి జల్లుల పలకరింపుతో పుడమి పులకరించింది. వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలు వృద్ధి చెందాలని, అన్నదాతల ఇంట సిరులు కురవాలని ఆత్మీయంగా తెలియజేసుకుంటూ మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, నేడు రెండు మూడు సబ్జెక్ట్స్ తోటి ఈనాడు మీ అందరికీ మా ఇంటి పేరు పోకల, పోకల పలుకులతోటి మీకు తెలియజేయాలని చెప్పి కూడా తెలుపుతూ, పెద్దల అనుమతిని కూడా సాధారణ సమయం కంటే ఒక మూడు నాలుగు నిమిషాలు ఎక్కువ ఇవ్వగలరని కోరుతున్నాను. నేడు జయ విజయ ప్రదాత పరమాత్మయే. యుద్ధం జరుగుతున్నది కాబట్టి, రకరకాలుగా యుద్ధాలు ఇప్పుడు కాబోతున్నాయి కాబట్టి ఋగ్వేదంలో చక్కటి మంత్రాన్ని బోధించి చెప్పడం జరిగిందని చెప్పి కూడా గోపదేవ్ శాస్త్రి గారు రచించినటువంటి దాంట్లో కొంత నేను యాడ్ చేసి చెప్పడం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఆపరేషన్ సింధూర్ దాని గురించి, అదేవిధంగా ఇందాక చెప్పినట్టుగా మృగశిర కార్తె దాని గురించి కూడా తెలియజేసుకుంటూ, ముందుగా ఋగ్వేదం గురించి తెలియజేసి తదుపరి ఆ రెండు విషయాల గురించి కూడా తెలుపుతానని చెప్పి విన్నవించుకుంటున్నాను. ఓం స ఇన్మాహని సమిదాని మద్మన కృణోతి యుద్మా ఓజసా జనేభ్యః అదాచన శ్రద్ధాదతి త్విషీమత ఇంద్రాయ వజ్రం నిఘానిఘ్నతే వదం. ఇది ఋగ్వేదంలోని మంత్రం. సయిత్ అంటే ఆ పరమేశ్వరుడు, ఆ పరమాత్మ ఇంద్రుడు అని మనకు భావం. ఎందుకు ఇంద్రుడు గురించి చెప్పవలసి వస్తుంది అని అంటే, ఇప్పుడు ఇందాక మనం నైరుతి ఋతుపవనాలు అని చెప్పినాం కాబట్టి సో దానికి కూడా ఇది వర్తిస్తుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, యుద్మ అంటే యోధుడై యోధుడు ఎవరు? ఇక్కడ మనకు మన ప్రధానమంత్రి మోదీ గారు అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మహాని సమిధాని గొప్ప గొప్ప యుద్ధములను జనేభ్య మనుష్యుల కొరకు కృణోతి చేయుచున్నాడు. అదాచన వెనువెంటనే త్విషీమతి ఇంద్రాయ ఆ మహాతేజస్వియగు పరమేశ్వరుని అందు వదం ప్రపంచంలోని హింసనంతను వజ్రం నిగా నిఘ్నతే తన వజ్రంతో హననము చేయును. ఎవరు చేస్తారు ఇది అంటే ఆ పరంపిత పరమేశ్వరుడు చేస్తూ ఉంటాడు. ఇది మనం ఎరగాలి అని చెప్పి కూడా తెలుపుతూ దాని భావాన్ని కూడా తెలియజేస్తున్నాను. ఏదైనా యుద్ధంలో కానీ జీవన సంఘర్షణములో కానీ మనుష్యునకు విజయము ప్రాప్తించినను అది పూర్తి అయినది కాదు. మనము ఎన్ని యుద్ధాలు గెలిచినా ఆత్మయుద్ధం అనేటువంటిది గెలవనంత వరకు కూడా మనము విజయము సాధించిన వారం కాదు అని చెప్పి కూడా మీ అందరితో తెలియజేసుకుంటున్నాను. మనుష్యుడు తన శస్త్ర బలముతోనో తపోబలముతోనో విజయము పొందినట్లు తలంచును. ఆ విధంగా తలంస్తాడు మానవుడు, అది సహజం, అందరిలో సహజత్వం ఉంది కాబట్టి. అదేవిధంగా కానీ ప్రపంచములోని మహాసంగ్రామముల విషయములో సత్య రహస్యమును కొలది మంది మాత్రమే గ్రహింతురు. ఆ యొక్క సత్య విషయం అనేటువంటిది ఇందాక గురువు గారు చెప్పినట్టు మన అంతిమ చదువు జ్ఞానము తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఏంది అని అంటే ఆ పరమేశ్వరుని చేరడం, మోక్ష ప్రాప్తి పొందడం అని ఇక్కడ తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనము అధిక జ్ఞాన ప్రకాశము పొంది చూచినచో మనుష్యుల కొరకు పరమేశ్వరుడే మహాయోధుడై యుద్ధము చేయుచున్నట్లు కనబడును. ఎందుకనంటే మనము గీతలో కూడా తెలుసుకున్నాము, ఎవరైతే అధర్మాచారులు ఉంటారో వారిని ఏ విధంగా నశింప చేయాలనేటువంటి ప్రయత్నంతో ఎవరైతే ధర్మాచారులు ఉంటారో వారికి విజయము చేకూర్చాలనేటువంటి అభిప్రాయం ఏదైతే ఉంటుందో అదే విధంగా పరమేశ్వరుడు కూడా మనకు చేకూరుస్తాడని చెప్పి ఇక్కడ మనకు బోధపడుతుంది. మనుష్యుని స్వార్థమయమగు అసురి ప్రవర్ ప్రవృత్తి చేతనే ప్రపంచములో యుద్ధములు సంభవించును. మనుష్యుని స్వార్థమయమగు అసురి ప్రవృత్తి చేతనే ప్రపంచములో యుద్ధములు సంభవించును. వానిని జగదీశ్వరుడు దైవీ శక్తితో అంద అంతమొందించి శాంతపరుచును. ఏ ఏ విధంగా మనకు ఇప్పుడు మొన్న తత్కాలు విరామం అనేటువంటిది జరిగిందో ఇది ఆ విధమని కూడా మనము భావించవచ్చును. అదేవిధంగా మనుష్యుని న్యూనతను అనగా, న్యూనతను అంటే తక్కువతనము, నీచత్వము, లోపము లేదా కొరత. న్యూనతను అనగా మనుష్యుని న్యూనతను పరమేశ్వరుని పూర్ణత జయించును. మనుష్యులలో చాలా మంది సత్యపక్షమున మహాసంగ్రామమున పాల్గొందా పాల్గొందురు. ఏ విధంగానైతే మొన్న జరిగినటువంటి ఆ యొక్క పహల్గాం విషయంలో జరిగిందో, మనుష్యులు అంటే మన ప్రాణకోటి అంతా యావత్ దేశమే కాదు, ప్రపంచంలోని దేశాలు ఎవరైతే మానవత్వంతో కూడుకున్నారో వారంతా కూడా ఏకమైందని చెప్పి కూడా ఇక్కడ తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనుష్యులలో చాలా మంది సత్యపక్ష పక్షమున మహాసంగ్రామమున పాల్గొందురు. సత్య ప్రేములైన మనుష్యుల కొరకు స్వయముగా భగవంతుడు సయ సాయపడుటచే వారు విజయము పొందుదురు. మనకు తెలిసినటువంటి విషయమే, మళ్ళీ కూడా అదే విధంగా ఈ యొక్క సెంటెన్స్ మనకు తెలుపుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. పరమాత్ముని పవిత్రమగు ఓజస్సే యుద్ధము చేసి జయము పొందును. సత్యము కొరకు యుద్ధము చేయువారు తెలుసుకొనవలసిన ఏమన జగదీశ్వరుడే స్వయము స్వయముగా యుద్ధము చేయునని ఈ విషయమును గుర్తింపాలని గుర్తింపని గుర్తింపనటువంటి వారు ఎవరైతే ఉన్నారో గుర్తింపని అహంకారులు తామే జయించితిమని గర్వింతురు. మొన్న మనం పాకిస్తాన్ విషయంలో అన్ని బట్టబయలు అయిన తర్వాత కూడా వాళ్ళు ఏ విధంగానైతే ఆ మేమే జయించినామని చెప్పి అవన్నీ కూడా తెలియజేస్తున్నారో ఆ విధమైనటువంటి ఉదాహరణ ఉపమానం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. కానీ చివరకు అహంకారము తొలగి జగద్వ్యాపకమగు జ్యోతి ప్రకాశము కలిగినప్పుడు సత్యమునందు శ్రద్ధ కలుగును. అప్పుడు వారిలో ఉన్న పాపులు జయింతురను భ్రమ తొలుగును. మనకు అర్థమైపోయింది కూడా మొన్నటి సంఘటనలతోటి. అసంతృ అసంపూర్తి యుద్ధములలో పాపులకు తాత్కాలికముగా కలుగు విజయము అందలి భ్రమ తొలగి వారి శ్రద్ధకు హాని కలుగకుండును. ఒక వంక మనుష్యుల స్వార్థ పరత్వము ఇతరులను నానావిధ హింసలకు పాలు చేయుచు కొంతకాలము ఉన్నత స్థితిలో ఉన్నను, మరొక వంక మహాతేజస్వియగు పరమేశ్వరుని ఓజస్సుతో నష్టము పొందుదురు అని పరమేశ్వరుడు ఈ విధంగా ఈ ఋగ్వేద మంత్రంలో మనకు తెలియజేయడం జరిగింది. గురువుల వారు ఇంకా దీని గురించి ఇంకా మంచిగా చెప్పేద్దరు, కానీ నాకు అంత శక్తి లేదు, నేను ఒక ప్రాథమిక విద్యార్థిని అని చెప్పి తెలియజేసుకుంటూ, పరమేశ్వరుని వజ్రాయుధం పరమేశ్వరుని వజ్రాయుధం వజ్రము పాపమును నశింపజేసి పాపుల వధించి ఎల్లప్పుడూ సమతను స్థాపించును అని మనకు ఈ యొక్క మంత్రం ద్వారా మనకు నేను తెలుసుకున్నటువంటి జ్ఞానాన్ని మీకు అందజేయడం జరిగిందండి. అదేవిధంగా నైరుతి ఋతుపవనం తొలకరి జల్లులు జూన్ ఎనిమిదో తేదీ అంటే ఈ రోజే జరిగింది కాబట్టి మృగశిర కార్తె రోడ్లు రోకళ్ళు పగలడము, ఎండల తీవ్రతతో ఈ తొలకరి జల్లులతో శరీరము చల్లబడటము ఒకటి, ఇది సహజంగా వస్తున్నటువంటి ప్రకృతి యొక్క నియమం. అదేవిధంగా ఈ రోజున కొందరు చేపమందని తింటూ ఉంటారు. అదేవిధంగా బెల్లముతో ఇంగువ కలిపి గోరుముద్దలాగా చేసుకొని ఆ విధంగా కూడా తింటారు. అదేవిధంగా మనకు ఈ సమయంలో ఆకుకూర వస్తుందండి, దాని పేరు పునర్నవ. పునర్నవ ఆకుకూర తినడం వల్ల కూడా మనలో ఉన్నటువంటి ఏదైతే దోషాలు ఉన్నాయో ఇప్పటి వరకు ఆ వేడికి ఈ యొక్క ఈ పునర్నవ అనేటువంటి ఆకుకూర తినడం వలన మనకు రోగ నిరోధక శక్తి పెరిగి మనలో ఉన్నటువంటి అలాంటి క్రిములు ఏమైనా ఉన్నట్టయితే అవి ఎగ్జిట్ అయిపోతాయి, ప్రారదోలగలుగుతాము. ఇది పారంపరికంగా ఆయుర్వేదము అందరూ ఇక్కడ శాకాహారులు మాంసాహారులు అని కాదు, ఏ విధంగానైతే ప్రకృతి సిద్ధమైనటువంటి హెర్బల్స్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకోవడం వల్ల మనం చాలా లాభదాయం పొందుతామని చెప్పి కూడా తెలియజేస్తున్నారు. అదేవిధంగా రైతులు ఏరువాక సాగారు అనేటువంటి పాట కూడా ఎన్నోసార్లు విన్నాం. గతంలో కూడా నేను దాని గురించి వివరణ చాలా బాగా ఇవ్వడం జరిగింది. అది అంతా చెప్పకుండా ఒక రెండు సెంటెన్స్లతోటి ముగింపే చేసేటువంటి కార్యక్రమం. రైతులు ఏరువాక సాగారు అని భూమిని దున్నడం ప్రారంభిస్తారు. వాళ్ళు భూమాతను పూజ చేసి అదేవిధంగా నాగలి, ఎడ్లు ఆర్ ట్రాక్టర్ ఇంకా ఉపయోగాలు ఏవైతే ఉన్నాయో ఉపకరణాలు వాటితోటి దున్నడం ప్రారంభిస్తారు ఈ రోజే. దాన్నే ఏరువాక సాగారు అని చెప్పి కూడా వారు పంటలు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈనాడు మనకు ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. ఇరవై ఏడు నక్షత్రాలలో అశ్వినితో ప్రారంభమై రేవతితో ముగుస్తుందండి ఈ ఇరవై ఏడు నక్షత్రాలు ప్రారంభము ముగింపు. అయితే ఈ యొక్క నక్షత్రంలో మృగ అనేటువంటిది ఏదైతే ఉందో ఈ పద్నాలుగు రోజులు చంద్రుని అందే నివసిస్తుంది. ఈ యొక్క కాలం పద్నాలుగు రోజులు దాన్నే కార్తీ అని అంటారు. అదేవిధంగా చంద్రునితో ఉండడం వలన మృగశిర కార్తె అని అంటూ ఉంటారు. గ్రామాలలో మాండలిక భాషల్లో ముగసర, మూగం, మెరుగు, మిర్గం అని ఈ విధంగా పదాలను కూడా గ్రామాలలో మాండలిక భాషలలో వాళ్ళు మాట్లాడుకోవడం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను.
అదేవిధంగా వర్షాధిపతి వర్షాధిపతి అయిన వరుణ దేవుని ప్రార్థించి వారి యొక్క ఆహ్వానాన్ని, స్వాగతమును కూడా ఒక మనం ఏ విధంగానైతే మనము వేద మంత్రాల ద్వారా వారిని స్వాగతింపజేస్తామో అదేవిధంగా ఈ క్రియ చేయనటువంటి వారు మనస వాచ కర్మన కూడా గ్రామాలలో చేస్తారని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా గ్రామాలలో ఇష్ట దేవత అనుకోండి, ఇంకా రకమైన దేవత అనుకోండి, అదేవిధంగా ఒక రాతికితో సంబంధించినటువంటి దాని పేరు ఏమో ఉందండి, మర్చిపోతున్నా, ఆ విధంగా కూడా కొలవడం జరుగుతుందని చెప్పి కూడా తెలుపుతూ, దేశ చరిత్రలు చాలా ముఖ్యమైనటువంటి తక్షశిల, పాటలీపుత్రం, మధ్యధార, సముద్ర తీరాలు, హరప్ప, ఇలాంటి చారిత్రకమైనటువంటి ఎన్నో విషయాలు మనకు ఆ చరిత్రలో వస్తూ ఉంటాయి. దాన్ని మనం చరిత్ర కూడా ఆ తెలుసుకోవడము ముఖ్యము అని చెప్పి కూడా తెలియజేస్తుంటారు. కొంతమంది పెద్దలు ఇట్లా కూడా అంటారు, చరిత్ర ముఖ్యం, చిత్రం ముఖ్యం కాదు అని కూడా మనకు తెలియజేస్తూ ఉంటారు. అదేవిధంగా సామ్రాజ్యపు దండయాత్రలో సామాన్యుల ఐక్యత గొప్పది. సామాన్యుల సామ్రాజ్యపు దండయాత్రలో సామాన్యుల ఐక్యత గొప్పది. ప్రభువెక్కిన ప్రభువెక్కిన పల్లకి కాదు, ఏదైతే ప్రభువై పాలిస్తున్నాడో అతను గొప్పవాడు. ఏ విధంగా దేశానికి, ధర్మానికి, మన వేదానికి అనుకూలంగా వర్తించుతూ చేస్తున్నటువంటి వాడు కావాలి అని చెప్పి కూడా తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఉదయ సూర్యుని ఉదయ సూర్యుని సప్త హయములు ఉదయ సూర్యుని సప్త హయములు నురుగులెత్తే పరుగులెత్తే కనకదుర్గ చండ సింహము జాలు దులిపే, అంటే మనలో ఉన్నటువంటి మలినాలు. మొన్న ఒక ఒకరు కామెంట్ చేసిండ్రండి, మీరు అన్ని చెప్తున్నారు, ఈ ఆయిల్స్ వాడండి, అది వాడండి, మీ యొక్క శరీరంలో లాభాలు వస్తాయని చెప్పి, ప్రకృతి సిద్ధమైనటువంటివి పోతున్నాయని చెప్పి అతను ఒక డయాగ్రామ్ పెట్టింది. మెదడు లోపట నా లోపట బూజు పట్టింది ఉంది, అది ఎట్లా నిర్మూలించాలని చెప్పి కూడా వారు అడిగితే వారికి చెప్పాను అనమాట. ఈ విధంగా హెర్బల్స్, గోమయము, గోవు యొక్క నెయ్యి ఏదైతే ఘృతం ఉందో ఆ సమిధలను, ఆ యొక్క హర్బల్స్ను వాడి మనము పీల్చుకున్నట్టయితే, అట్లా ఒకసారో రెండు సార్లు పీల్చుకుంటే పోదండి. ఎందుకంటే ఏండ్ల తరబడి ఉన్నటువంటి బూజుకు ఏదో అంత ఈజీగా పోదు. సో మీరు చెయ్యాలి, ప్రాణాయామం చెయ్యాలి, ఇట్లా అని కొన్ని విషయాలు చెప్తే అతను చాలా సంతోషపడ్డాడు. మాకు ఒకటి గ్రూప్ ఉందన్నమాట, టిఎస్ఎఫ్ అధికార ప్రతినిధి అని చెప్పి తెలంగాణ స్టేట్ ఫెడరేషన్కు సంబంధించినటువంటి దానిలో కూడా చెప్పడం జరిగిందండి. అదేవిధంగా సింధూర్, ఆపరేషన్ సింధూర్ గురించి కొద్దిగా చెప్పి క్లోజ్ చేస్తాను సార్. చిటికెడంత సింధూరము మీ చావు కోరి తెచ్చుకుంటిరి కదరా, చిటికెడంత సింధూరము మీ చావు కోరి తెచ్చుకుంటిరి కదరా, చిటికెడంత సింధూరము సనాతన ఆచారంపై దుశ్చర్యకు పాలు పడితిరి కదరా, చిటికెడంత సింధూరము మీ దేశమును మూడు ముక్కలైపోతుందని నేను అనుకుంటుని, కాదు కాదు నాలుగు ముక్కలైపోతుంది కదరా అని చెప్పి ఆ, రాస్తూ నేనే రాయడం జరిగింది. ఈ దెబ్బతో ఇచ్చటి వారికి కూడా చావు దె చావు దెబ్బ లేకపోలేదు కదరా అని చెప్పి కూడా ఒక నాలుగు చరణాలు ఈ విధంగా రాయడమైంది. అదే విధంగా మోదీ గారు ఏదైతే అన్నాడో ఆ మూడు నాలుగు సెంటెన్సెస్ కూడా చెప్పి క్లోజ్ చేస్తానండి. సింధూర్ బన్ గయా బారూద్, సింధూర్ బన్ గయా బారూద్, మోదీ కా ఖూన్ కోల్ రహా హై. అంటే ఆ ఒక రక్తం అనేటువంటిది వస్తున్నది, లోపల లోపల ఉడుకుతున్నది అనేటువంటి అభిప్రాయం అండి. అబ్ బన్ గయా మోదీ కా భాషణ్ తుమ్కో భస్ము, అంటే భస్మాన్ని చేసే స్థితికి తీసుకొస్తారు కదరా మీరు అనేటువంటి అభిప్రాయం అన్నమాట. అబ్ బన్ గయా మోదీ కా భాష.